Nizamabad జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్య సిబ్బంది పట్టించుకొని ఉన్నతాధికారులు. ఈ నెల ఆరవ తేదీన బోధాన్ నుండి నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్లిన గంగమ్మ అనే మహిళను ఆసుపత్రి ఆవరణలోనే చెట్టు కింద వదిలేసిన ఆసుపత్రి సిబ్బంది. దీంతో సరైన వైద్యం అందక అనారోగ్యంతో మరణించిన గంగమ్మ. మరో ఘటనలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స కోసం నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన బుజ్జమ్మ అనే మహిళకు వైద్యం అందించకుండా ఆసుపత్రి బయటే పడుకోబెట్టిన వైద్యులు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్య వైఖరి పేద ప్రజల ప్రాణాలు పోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చలనం కూడా లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు.
యాక్సిడెంట్ అయింది తొమ్మిది నెలలు అయితే నేను పేషెంట్, నేను కూడా పేషెంట్. అయితే ఇంటికాడ ఉన్నా. అయితే వేరే వాళ్ళు ఇట్లా మీ అత్తమ్మకి యాక్సిడెంట్ అయింది, ఒకతే ఇట్లా పెరిగిట్లో గుడికాడ పడిపోయింది అని అంటే పోయి చూసిన. చూసే వరకనే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ మొత్తం అంతా ఫ్రాక్చర్ అయితే కాలంతా క్లీన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసిన. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అన్న ఆర్మూర్కి తీసుకురండి, నిజామాబాద్ కాదు నేను ఆర్మూర్ తీసుకురండి, ఆర్మూర్లో మేము చూసుకొని ఆర్మూర్లో ఒకవేళ పట్టుకోకపోతే నిజామాబాద్ తీసుకెళ్తాం, వాళ్ళు చిట్టి రాసిస్తే నిజామాబాద్ తీసుకెళ్తాం అని అంటే అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సరే అంబులెన్స్ ఆర్మూర్కి తీసుకొస్తామని అన్నారు. నేను ఆటోలో ట్రాలీ ఆటో తీసుకొచ్చి నేను ఆటోలో ఆర్మూర్ ఆర్మూర్లో ఉన్నా. ఆర్మూర్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేసేసరికంటే మేము నిజామాబాద్ తీసుకెళ్తున్నాం, నిజామాబాదే రండి అని అంటే సార్ మేము నిజామాబాద్ వచ్చిన పొజిషన్లో లేము, ఇద్దరం పేషెంట్లో ఉన్నాము, మా భార్య పేషెంట్ ఉన్నాం, నేను పేషెంట్ ఉన్నాము, వాళ్ళ మేనాలు నేను ఎట్లయినా ఖచ్చితంగా ఇక్కడికి తీసుకెళ్ళాను, దయచేసి దండం పెడతా సార్, కాలు ముక్త సార్ అని వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు స్పందించలేదు. లేదు మీరు వస్తారా రారా ఇక్కడ చేసి అడ్మిట్ చేసేసి మేము వెళ్ళిపోతాము అని అని చెప్పారు. సార్ అడ్మిట్ చేస్తే మార్నింగ్ వస్తాం సార్, మరి పేషెంట్ ఎట్లా అంటే పేషెంట్కి ఏం కాదు, పేషెంట్ లోపలనే ఉంటుంది, ఏం పర్వాలేదు, ఏం టెన్షన్ చూసుకోకండి అని చెప్పారు. చెప్పినాక సరే అని మేము కూడా సరే ఓకేనా. ఇప్పుడు పొద్దున వచ్చేసరికంటే ఈ పరిస్థితి సార్. ఇట్లా మా బయట బయట వేసేసి నిన్న మా మరదలు కూడా వచ్చిపోయింది, అలా సొంత బిడ్డే అంబులెన్స్ లో ఒకటి గంటలకు తీసుకొచ్చారు నిన్న.
ఎప్పుడు తీసుకొచ్చి నిన్న
ఒకటి గంటలకు.
ఎప్పుడు బయ ఎప్పుడు బయట వేసారు?
ఇప్పుడు సాయంత్రం
ఇప్పుడు బయట వేసిందో
నిన్న మధ్యాహ్నం
ఎప్పుడు బయట వేసిందన్నా తెలియదు సార్.
తెలియదు మాకు. మా మరదలు మా చెల్లి వచ్చి చెప్పేసరికి మాకు తెలియదు.
మా మా మరదలు వచ్చి చెప్తే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అక్కడ ఉంది.
అదే నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం నుంచి బయటనే ఉంది, హాస్పిటల్ బయట.
ఓన్లీ కట్టుకట్టి ఎమర్జెన్సీ వార్డులో కట్టుకట్టి బయటకు తీసుకొచ్చి డిశ్చార్జ్ అని రాసి పేరు మీద పేపర్ పడేసిపోయారట, మీద పేపర్ పడేసిపోయారట.
చెప్
తీసుకొచ్చిర్రు, డ్రెస్సింగ్ చేసిండ్రు, తీసుకొచ్చి బయట వారేసిండ్రు అంతే. అంతకు మించి మాకేం తెలియదు. సాయంత్రము మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినాక చూసుకున్నాక మరి సరే అడ్మిట్ చేయండి అని చెప్పినా గానీ పట్టించుకోలేదు. నిన్న నిన్న మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగిందట.
మొత్తం గలీ
తిరగంగా కూడా మేము పట్టించుకోకుండా మేము చెయ్యమని చెప్పేసినాక ఆమె చూసి చూసి ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె ఇంటికి.
నిన్నటి నుంచి బయటనే ఉంది.
నిన్న నుంచి నైట్ నైట్ నుంచి బయటనే ఉంది.
ఏం పేరు అమ్మ పేరు?
వానరాసి.
వానరాసు బుజ్జమ్మ.